ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వార్లకు ఈరోజు ప్రతి విషయంలో ఎదురు దెబ్బలుంటాయి. విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. ధననష్ట సూచనలు కనబడుతున్నాయి. పనులలో శ్రమ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగభంగ సూచనలున్నాయి. పనులందు ఆటంకములు కలుగుతాయి. వృషభ రాశి. వృషభ రాశి వార్లకు ఈరోజు దూర ప్రయాణాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగమున అభివృద్ధి ఉంటుంది. అధికారుల అనుగ్రహం కలుగుతుంది. మంచి ఆలోచన శక్తితో కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. మిథున రాశి. మిథున రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారములలో ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధిస్తారు. ఉద్యోగమున అదనపు ఒత్తిడి ఉన్నా పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. ధనాదాయం బాగుంటుంది. శత్రు సమస్యల నుండి బయటపడే సూచనలు కనబడుతున్నాయి. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగమున సేవక సహాయం లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కష్టానికి తగిన ఫలితం లభి లభించకపోవచ్చు. బద్దకించడం వలన కొన్ని వ్యవహారాలు ఎందో అపనిందలు కలుగుతాయి. సంతానపరంగా సమస్యలు కలిగే సూచనలున్నాయి. వ్యాపారమున వ్యయ ప్రయాసాలుంటాయి. ధన వ్యవహారములలో అనుకూలంగా ఉండకపోవచ్చు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు మంచి సౌకర్యాలు కలుగుతాయి. గృహోపకరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన వాహన యోగం ఉంది. సన్నిహితుల నుండి ఆసక్తికర సమాచారం అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటుంది.
తులారాశి. తులారాశి వారికి ఈరోజు ఆలోచనలు ఆచరణలో పెట్టే సూచనలు కనబడుతున్నాయి. పనులలో ఆటంకాలు తొలగుతాయి. సన్నిహితులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆదాయం బాగుంటుంది. స్థిరాస్తి వృద్ధి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగములు సజావుగా సాగుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. వ్యయ ప్రయాసాలతో కానీ పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా స్థిరత్వం ఉండకపోవచ్చు. భాగస్వామ్యము వ్యాపారాలలో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి ఉద్యోగమున శ్రమ తప్పదు. అనారోగ్య సూచనలు కాస్త కనబడుతున్నాయి. ధనస్సు. ధనురాశి వారికి ఈరోజు అనుకున్న పనులు మందకొడిగానే సాగుతాయి. ఉద్యోగ యత్నాలలో జాప్యం కలుగుతుంది. అనుకోని ప్రయాణాల వలన శారీరక శ్రమ పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారాలనందు ధన నష్టం సూచనలు కనబడుతున్నాయి. అధికారుల నుండి ఒత్తిడి తప్పవు. మకర రాశి. మకర రాశి వార్లకు ఈరోజు దూర ప్రాంత బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. గ్రహమున శుభకార్యములు నిర్వహిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగానే సాగుతాయి. సంతాన పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు కలుగుతాయి. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైన పనులు స్వల్ప అవాంతరాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక రుణభారం పెరుగుతుంది. ప్రయాణాలు మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబమున వివాదాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. అనారోగ్య సూచనలున్నవి. వ్యాపారాలు ఉద్యోగాలు సామాన్యంగానే ఉంటుంది. చివరిగా మీనరాశి. మీనరాశి వార్లకు ఈరోజు కావలసిన వారి నుండి ఆసక్తికరమైన సమాచారం అందుతుంది. చిన్ననాటి మిత్రులతో విహారయాత్రల్లో పాల్గొనే సూచనలున్నాయి. అనుకున్న వ్యవహారాలు సాఫీగానే సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగముంది. వ్యాపారమున కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి సూచనలు కనబడుతున్నాయి. ఇది డిసెంబర్ ఇరవై మూడవ తేదీ యొక్క దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.